వారు అనేక విందులకు వెళ్ళేవాడు. లూకా సువార్తలో ప్రత్యేకంగా మనం చూస్తాం. ఆయన యోహాను సువార్త రెండో అధ్యాయంలో ఆయన ఒక వివాహానికి వెళ్ళాడు. అక్కడ విందు సంతోషంగా ఉన్నారు. దాన్ని ఆరాధనా స్థలంగా మార్చాడు. శిష్యులు ఆయన యొక్క మహిమను చూడడానికి, ఆయన యందు విశ్వాసం ఉంచడానికి ఆయన మార్చేశాడు. పండగ సమయాలకి యెరూషలేం వెళ్ళేవాడు. అక్కడ శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచడానికి వాటిని ఆరాధనా స్థలాలుగా మార్చేశాడు. పరిసయ్యులు భోజనాన్ని పిలిచేవారు. అక్కడ ఎవరో పాపి అయిన స్త్రీలు వచ్చి కాలు కడిగింది. దాన్ని ఆమె విశ్వాసం ఉంచేటువంటి స్థలముగా ఆ కన్వర్సేషన్ని, జరిగేటువంటి ఈవెంట్స్ని ఆయన మార్చేశాడు. బేతనీలో ఒక విందు జరిగింది, మరి అత్తరుబుడ్డు బదలు కొట్టింది, అది ఆరాధనా స్థలంగా మార్చేశాడు ఆయన. అది ఏ సంతోషకరమైన స్థలమైనా ఆ సంతోషంలో ప్రభువుకు స్థానం ఇచ్చాడు ఆయన. దేవుడి యొక్క విధానాల్లో జరగాలనేది చేశాడు. నిజమే, మన యొక్క ప్రపంచము ఏంటంటే ఎంటర్టైన్మెంట్ వలన డ్రివెన్ అయినటువంటి ప్రపంచం. మన ఫోన్స్, మన టీవీలు, మన విధానాలు అన్నీ కూడా దీని చుట్టూ తిరుగుతాయి. ఈవెన్ స్కూల్స్లో ఫంక్షన్స్ జరిగినా కానీ సినిమా పాటలకే డ్యాన్సులు వేసేటువంటి రోజులకు వచ్చేసాం మనం. వివాహాలు జరిగినా అయ్యే పాటలు, వచ్చినటువంటి డ్యాన్సులు వేసేటువంటి రోజులు ఇవి చూస్తున్నాం మనం బయట. ఏంటంటే ఈ ఆడిటోరియంస్ పెళ్ళిళ్ళు జరిగేటువంటి వాటి దగ్గర చూస్తే బయట నుంచి చూస్తేనే మతిపోతుంది. మళ్ళీ ఆ డ్యాన్స్ వేసిన వాళ్ళు చిన్నపిల్లలు కానీ ఇంకోళ్ళు కానీ ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకుని డ్యాన్స్ వేస్తే మళ్ళీ డబ్బులు చదివించడం. ఈ పిల్లకాయలకి ఆ యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు అంటే ఎంటర్టైన్మెంట్ అనేది ఎంత మనల్ని నడిపిస్తుంది అనేది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆరాధన అనేది మన హృదయాన్ని ఏలుతుందా?